హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను గుంటూరు జిల్లాలోనే భట్టిప్రోలు అనే గ్రామంలో మీకు దేవతలతో నిర్మించిన విఠలేశ్వర స్వామి దేవస్థానం చూపిస్తానండి. ఇది స్వయంగా దేవతలే కట్టారనమాట. ఇక్కడ శివలింగం నుంచి మనకి స్వరంగం ఉందంట. అంటే మాకు బౌద్ధ స్తూపం ఉందన్నమాట దగ్గరలో. ఇక్కడ శివలింగం నుంచి అక్కడ బౌద్ధ స్తూపానికి సొరంగం అయితే ఉందన్నమాట. ఫస్ట్ మనం ఎంట్రింగ్ అవ్వగానే ఈ మండపాలు అయితే మనకు కనిపిస్తాయండి. మా చిన్నప్పటి నుంచి నేను వింటున్న విషయం ఏంటంటే, ఇది నేను పుట్టి పెరిగిన ఊరు అనమాట. ఈ మండపాలు ఉన్నాయి కదా, ఇవిని దేవతలు కోడి కూసేలోపు ఈ గుడి నిర్మించాలని చెప్పి వచ్చారంట. వాళ్ళు కోడి కూసేలోపు ఈ మందిరాలు అనేవి పూర్తవ్వలేదంట, అందుకని ఆగిపోయినాయి అని చెప్పేసి చిన్నప్పటి నుంచి అయితే చెప్తూ ఉంటారు చెప్తూ ఉంటారండి. కాకపోతే ఇప్పుడు మీరు నందీశ్వరుని చూశారు కదా, నందీశ్వరికి ఒక చెయ్య తోక కట్ చేసి ఉంటుంది. దీనికి కూడా ఒక కథ ఉందన్నమాట. పక్కన చేలల్లో ఈ నందిల్లి మేస్తుంటే అక్కడ ఉన్న కాపరి ఒకరు తన తోకను చెవి కట్ చేసి పంపించాడంట. అందుకని అప్పుడు ఆ నందీశ్వరుడు వచ్చి ఇక్కడ శిలైపోయారని ఒక కథ అయితే చెప్తారండి. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న కథ అనమాట ఇది. ఇప్పుడు కొత్తగా ఈ ద్వాదశి జ్యోతిర్లింగాలని అన్నీ అయితే ఇట్లా మన జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇట్లా బోర్డు అయితే తెలియజేశారు. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ ఒక చిన్న పాము అనేది శిలైపోయి ఉండిద్దండి. అది ఒక చిన్న పిల్ల ఈ గుడిలో ఎప్పుడూ పాము అనేది తిరుగుతూ ఉంటుంది అనమాట. ఒక చిన్న పిల్ల ఈ గుడిలో ఆడుకోవడానికి వచ్చినప్పుడు ఆ పిల్ల ఆ పామును చూడటం వల్ల పాము పాము అని అరిసి ఇట్లా వెనక్కి తిరిగి చూడంగానే ఆ పాము అక్కడే శిలైపోయిందని చెప్పి అయితే చెప్తారు. అట్లాగే నేను ఇప్పుడు దేవుడి మందిరం చూపించాను కదా, నేను నేను చిన్నప్పటి నుంచి చూసిన సందర్భం కూడా ఉందండి. స్వామివారి లింగం దగ్గర నిజమైన పాము ఎప్పుడూ ఉండిద్ది అనమాట. పక్కనే పుట్టుంటుంది స్వామివారి గర్భగుడిలో, విఠలేశ్వర స్వామి గుడిలో. ఆ గర్భగుడి పక్కనే పుట్టలో నిజంగానే పాము ఉంటుందండి. రోజు బ్రాహ్మణుడు కూడా గంట కొట్టి దాన్ని, ఆ పాము శబ్దం చేస్తే వెళ్ళిపోయిద్దని గంట కొట్టి లోపలికి వెళ్తాడనమాట. ఎందుకంటే శివలింగాన్ని చుట్టుకుని ఆ పాము అనేది అక్కడే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే నేను చూపించేది శివలింగం, అలాగే మన అమ్మవారు విగ్రహం అనమాట, నాగదేవతది. ఆ శిలకే అట్లాగే ఉందండి. ఇక్కడ లింగానికైతే అభిషేకం చేసామన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తుంది పాము శిల అయిపోయింది అన్నాను కదండి, అదండి. ఇప్పుడు పాము పాలు తాగటం అయితే ఇప్పుడు మీకు నేను చూపించబోతున్నాను.
మేము చిన్నప్పటి నుంచి ఈడ ట్రై చేస్తూనే ఉన్నామండి. మేము ఎప్పుడు పెట్టినా కూడా అసలు మామూలుగా మనకి చిన్నపిల్లలు తాగుతారు కదా, ఆ టైపులో ఆ పాలు అనేది స్వీకరించేస్తుంది అనమాట. మనం చూస్తుండగానే ఇట్లా పీల్చినట్టు మనకు చక్కగా కనిపిస్తుందండి. కావాలంటే మీకు నేను లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మీరందరూ అనుకోవచ్చు ఇదంతా మూఢనమ్మకం అది ఇదని. ఎవరి నమ్మకాలు వాళ్ళు ఉంటాయిలేండి. నమ్మేవాళ్ళు నమ్మొచ్చు, నమ్మకపోయేవాళ్ళు నమ్మకపోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపించింది అయితే మీరే చూడండి. పాలు కింద పడ్డాయి కదా, పోతున్నాయి కదా అని అనుకుంటారు. నేను పెట్టింది గుంట గెరిట్లోనండి. అవి పాలు పోయేది కాదు, నేను తీసుకునేటప్పుడు పోయిన పాలు అవి గుంట గెరిట్లో చూడండి. మనం ఎలా పీలుస్తామో పిల్లలు పాలు తాగితే ఎలా ఉంటుందో అలా మొత్తం ఒకేసారి వెళ్ళిపోయినాయి చూడండి. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. మా చిన్నప్పటి నుంచి కూడా మేము ప్లేట్లలో కూడా పెట్టి తాగిచ్చినవి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఆ లింగ ఆ బొమ్మ అనేది పాలు తాగిద్ది అనమాట. ఇది పార్వతీదేవికి నాగేంద్ర స్వామి ఉండే సుబ్రహ్మణ్యం స్వామిదండి ఈ తలుపు. ఇదేమో పార్వతీదేవి. ఈ తలుపు తీయంగానే పార్వతీదేవి అయితే కనిపించిద్ది అనమాట. ఈ చుట్టూ అయితే తర్వాత ఈ మధ్య కొత్తగా మళ్ళీ ఈ గుడినైతే బాగు చేయటం జరిగింది. కొన్ని చాలా ఏళ్ళ సంవత్సరాలు అయిందని చెప్పి మళ్ళీ గుడిని అయితే ఇట్లా బాగు చేయటం చది అది కూడా బాగు చేసి కూడా పది సంవత్సరాల పైనే అవుతుందండి ఇట్లా నిర్మించారనమాట. ఈ గుడికి చాలా విశిష్టత ఉందండి. స్వామివారు చాలా స దేవతలే వచ్చి ఇక్కడ నిర్మించిన గుడి అనమాట విఠలేశ్వర స్వామి గుడి. మా ఊరికి ఇది చాలా ఫేమస్. అట్లాగే బౌద్ధ స్తూపం కూడా చాలా ఫేమస్ అనమాట. చాలా ఫేమస్. ఈ చుట్టూ ఇది గుడి చుట్టూ అనమాట అండి. ఈ గుడి చుట్టూ తిరిగేటప్పుడు మాకు ఒక పువ్వు అయితే కనిపించింది. దాన్నే శివలింగం పువ్వు అంటారంట. ఈ గుడి చుట్టూ అయితే అదే ఉందండి. ఒక్కసారి తెరిచి చూపిస్తున్నాను చూడండి. చూసారా, ఆ పడగలతో పాము దాన్ని కాపలా కాస్త శివలింగం లోపలుండి దానిపైన ఇట్లా పడగిప్పినట్టు ఉంది కదా. అసలు చాలా అద్భుతంగా ఉందండి. ఎట్లయినా మన సృష్టే వేరు కదా. ఈ పువ్వు చూసారా, దేవుడు అనుగ్రహం మనకి లేనిదే ఈ పువ్వు అనేది ఇట్లా ఎందుకు సృష్టిస్తాడండి? మనం దాన్ని శివలింగమే అని ఎందుకు అనుకుంటాం? ఆ లింగానికి చూసారా, పడగతో కాపలా కాసినట్టు ఆ లోపల లింగంతో శివలింగం పువ్వు చాలా బాగుంది. ఇక్కడ ఇదేమో జంట నాగులు సుబ్రహ్మణ్యం స్వామిది గుడి. ఇది మా చిన్నప్పటి నుంచి ఉంటుందండి. ఈ మధ్య ఈ నవగ్రహాలు అనేది కట్టడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మీకు నేను పగలు నేను వచ్చేతలకి గుడి అయితే మూసేయడం జరిగిందనమాట. అందుకని నైట్ పూట గుడి తెరిచినప్పుడు గుళ్ళో దేవుణ్ణి కూడా ఇప్పుడు మీకు నేను చూపించబోతున్నానండి. ఇవన్నీ నవగ్రహాలు, బుధుడు, శుక్రుడు, కుజుడు, శనీశ్వరుడు. ఇక్కడ ప్రతి శనివారం శనీశ్వరుడికి అయితే పూజ చేయటం జరుగుతుందనమాట. ఇదిగోండి, ఇది గుడి మొత్తం నిర్మాణం అనమాట. ఇక్కడ నుంచి గుడి ఇట్లా కనిపించిద్ది బయటికి. కానీ ఇది చాలా ఫేమస్ అండి మా ఊర్లో. ఇప్పుడు నేను లోపల గుడి చూపిస్తున్నా. ఇది ధ్వజస్తంభం అనమాట. ఇది నైట్ తీసిన వీడియో. ఇది ధ్వజస్తంభం. ఇప్పుడు నీకు లోపలికి వెళ్ళి చూపించబోతున్నానండి. ఇక నందీశ్వరి దగ్గర నుంచి ఇది గుడి లోపలికి అనమాట. శ్రీ విఠలేశ్వర స్వామి వారి దేవస్థానం భట్టిప్రోలు అని రాసుండిద్ది దానిపైన. ఇదంతా మండపం. స్వామివారికి ముందు ద్వారం దగ్గర ఇలా అయితే ఉంటుందండి. అసలు కార్తీక మాసం వస్తే గుడి అసలు ఖాళీగా ఉండదన్నమాట. లోపలంతా దీపాలతో నిండిపోయి ఉంటుందండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు. ఈ లోపలే ఈ జంట నాగులు వినాయకుడు ఉంటాడండి. ఇది నేను నా చిన్నప్పటి నుంచే ఉంటుంది. అంటే ఇంకా మా నాన్నోళ్ళ చిన్నప్పటి నుంచి కూడా ఇంకా ఇది అప్పటి నుంచి కూడా ఇలాగే ఉందంట. ఈ సుబ్రహ్మణ్యం స్వామి లోపలే లింగం ఉంటుందన్నమాట. అలా ఈ రూపంలో ఉంటాడు సుబ్రహ్మణ్యం స్వామి. ఇక్కడ కార్తీక మాసంలో పూజలు చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఇదేమో లోపల ఉన్న విఠలేశ్వర స్వామివారండి. ఈ స్వామివారు చుట్టూ మీ మీకు చూపిస్తున్నాను కదా, ఆ స్వామివారి ఆకారం ఉంది కదండి, ఆ పక్కకే పుట్ట ఉంటుంది అనమాట. ఆ పుట్టలోనే పాము అనేది ఉంటుంది. అది ఎప్పుడు అట్లానే ఉంటుందంట. ఎందుకంటే మా అమ్మ కూడా పూజలు చేసి జరిగిందండి నాగేంద్రుడి స్వామికి. అప్పుడు మా అమ్మ చెప్పేదనమాట. మా అమ్మకు కూడా అట్లా గంటకి చుట్టుకుని ఉండటం వల్ల బ్రాహ్మరు కూడా ఇట్లా కొట్టి వెళ్ళేవాళ్ళంట పార్వతీదేవి. పార్వతీదేవి చూడండి ఎంత ఆనందంగా అందంగా ఉందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.